హాయ్, హలో, అస్సలం అయికం, నమస్తే. నేను మీ దుహా మేవిష్. ఇవాల్టి స్పెషల్ పచ్చి మామిడి వంకాయ కాంబినేషన్లో చేపల పులుసు చేయబోతున్నాను. ఈ కాంబినేషన్లో టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా చేసే మా నెల్లూరు చేపల పులుసు అండి. అండ్ నేనే స్వయంగా మార్కెట్కి వెళ్ళి ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని ఫ్రెష్గా చూసి మరీ తీసుకుని వచ్చాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా ఫ్రెండ్స్? ముందుగా పీసెస్ అన్నింటినీ ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేసుకొని ఉప్పు పసుపుని వేసి ఎక్కువ వాటర్లో మంచిగా క్లీన్ చేసుకోండి. నేనైతే ఇక్కడ టూ కేజీస్ ఫిష్ని తీసుకున్నాను. దానికి సరిపడిన ఇంగ్రీడియంట్స్ని ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి three hundred grams onions, three hundred grams టొమాటోస్ని cut చేసి వేసి మంచిగా మెత్తగా ఫైన్ ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక వెడల్పటి గిన్నెని తీసుకొని అందులోకి చేప ముక్కలన్నింటిని వేసి అలాగే మనం గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్న పేస్ట్, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని ముందుగానే నేను నానబెట్టి గుజ్జుని తీసి ఇందులోకి వేస్తున్నాను. One cup coconut paste weight పరంగా మీకు చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ వెండి కొబ్బరిని మిక్సీలో గ్రైండ్ చేస్తే ఇది ఎగ్జాక్ట్లీగా వన్ కప్ వస్తుంది. రుచికి సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, మిర్చి పౌడర్ ఫిఫ్టీ గ్రామ్స్, ఇది దాదాపు ఫోర్ ఫుల్ స్పూన్స్ వరకు ఉంటుంది.
అండ్ వేయించిన జీలకర్ర మెంతుల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్. ఇది మటుకు మస్ట్ అండ్ should అండి, తప్పకుండా వేయాలి.
ఇది మటుకు మీరు అస్సలు స్కిప్ చేయకండి. దీనిని వేయడం వల్ల ఒక మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ని ఇస్తుంది.
ఇప్పుడు ఇందులోకి మంచిగా ఫ్రెష్గా లేతగా ఉండే వంకాయల్ని ఐదు నుంచి ఆరు
ఇక్కడ నేను చూపించే విధంగా సెంటర్కి కట్ చేసి వేయండి.
వీటన్నిటిని వేసి చేత్తో ఒకే డైరెక్షన్లో చిన్నగా కలపండి.
అదే మీరు స్పీడ్గా ఎలా పడితే అలా మిక్స్ చేస్తే చేప ముక్కలు మెత్తబడి విరిగిపోతాయి. సో అందుకే
మనం వీలైనంత వరకు చిన్నగా కలపాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా చిన్నగా కలుపుకొని ఫైనల్గా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని
పైన అలా చిలకరించండి. మరీ ఎక్కువ వాటర్ అయితే అస్సలు వేయకండి. ఇప్పుడు ఇందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్, పచ్చిమిర్చి ఐదు నుంచి ఆరు సెంటర్కి కట్ చేసి వేయండి.
ఐదు నుంచి ఆరు కరివేపాకు రెబ్బలు, కాస్త ఎక్కువైనా పర్వాలేదు.
వీటన్నిటిని వేసి ఇప్పుడు గిన్నెకి పైన సరిపడినంత మూతని పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టండి. First ten minutes high flame మీద అండ్ then second పైన మూత తీసి హండ్రెడ్ గ్రామ్స్ పెద్ద సైజులో కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని వేయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరని వేసి పైన మూత పెట్టి లో ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ వరకు అలా ఉంచండి. ఇందులోకి మనం వేసిన మామిడికాయ ముక్కలన్నీ మెత్తగా మగ్గేంత వరకు అండ్ గ్రేవీ కూడా బాగా చిక్కబడి చేప ముక్కలకి పట్టేలా ఉండాలి. అప్పుడే మనకు కూర పర్ఫెక్ట్ అయిన టేస్ట్లో కుదురుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీకు నచ్చిన విధంగా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఇందులో నేను చెప్పే టిప్స్ మీరు ఫాలో అయితే చాలు, చిటికెలో ఇట్టే తయారు చేసేస్తారు మంచి టేస్టీ అయిన వంకాయ అండ్ మామిడికాయ కాంబినేషన్లో చేపల పులుసు. మీరు లెర్నర్స్, బిగినర్స్ ఎవరైనా సరే అండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈ రెసిపీని తయారు చేసేస్తారు. నేను చెప్పడం కాదండి, నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారు టేస్ట్ అదుర్స్ అని. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కమెంట్ చేయండి. మరెన్నో కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తుంటాను. Thanks for watching video. Bye. Like, share and subscribe చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి.